రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్ల ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా తమ యొక్క న్యాయమైన డిమాండ్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ పదమూడు హన్మకొండ ఏకశిలా పార్కులో ఇచ్చినటువంటి హామీ మేరకు కేవలం వంద రోజుల్లో రెగ్యులరేషన్ పూర్తి చేస్తాం, మిమ్మల్ని అందరినీ రాష్ట్ర నాయకుల్ని సెక్రటరేట్కు పిలిపించి దర్బారుగా కూర్చోబెట్టి మరీ ఛాయ తాగేలోపు పరిష్కరిస్తామన్నారు. నేటికి సంవత్సరం గడిచింది. విజయోత్సవాలు, ప్రజాప్రభుత్వానికి సంబంధించినటువంటి విజయోత్సవాలు జరుపుకుంటున్నప్పటికీ నేటికి ప్రభుత్వం కనీసం ఇప్పటి వరకు పంతొమ్మిది వేల మూడు వందల ఆరు వన్ ఆరు మంది ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగుల పట్ల కనీసం కూడా నిర్ణయం తీసుకోలేకపోవడం, ఇప్పటికీ ఒక వంద ఇరవై తొమ్మిది మంది మరణించిన ఆలోచన వేయలేకపోవడం, వందలాది మందికి రిటైర్మెంట్లను ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నారే తప్ప ఇచ్చిన మాట, ఇచ్చిన హామీ మతిమరిచిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మేము ఇప్పుడు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే ఆరు నుంచి తొమ్మిదో తారీఖు వరకు రిలే నిరాహార దీక్షల్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. పదవ తారీఖు తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పదో తారీఖు నుంచి ఇంక్లూడింగ్ కేజీబీవీ యూఆర్ఎస్లతో సహా పాఠశాల విద్యాశాఖ మొత్తం కూడా స్తంభించబోతున్నది. లక్షలాది మంది విద్యార్థులు ఇంటి బాట పట్టే పరిస్థితి వస్తుంది. మీరు తక్షణం నిర్ణయం తీసుకోవాల్సి తీరాల్సిందే. ఇక్కడ ఎలాంటి ఆప్షన్ లేదు. ఎందుకంటే మీరిచ్చిన మాటని, మీరిచ్చిన గ్యారంటీని నెరవేర్చకపోతే మేము ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గత దశాబ్దన్నర కాలంగా ఇక్కడ వందలాది మంది మరణాలైనా ప్రభుత్వానికి మన్ను పోయడానికి రూపాయి ఇచ్చే స్థితిలో లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చిన అమలు చేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు లేవు. ప్రభుత్వం ఇచ్చిన మాటని అమలు చేసే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు లేవు. దేనికి ప్రభుత్వం ఉంది అనేటువంటి ఆలోచన చేయాలా? మీ ఆడంబరాలకు డబ్బులు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే విద్యా వ్యవస్థకు సంబంధించిన సమగ్ర శిక్షలో వేల కోట్ల రూపాయలు, ఏడు వేల కోట్ల రూపాయలు మీరు ఇతర అవసరాలకు వినియోగిస్తున్నారు. మరి ఉద్యోగులకు నాలుగు వందల కోట్లతోని పే స్కేళ్లను అమలు చేయొచ్చు. ఏమైతుంది మీకు అనేటువంటిది మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు ఒక యంగ్ ఇండియా స్కూల్ పెట్టి ఐదు వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అదే ఐదు వందల కోట్లలో నాలుగు వందల కోట్లతో ఇరవై వేల ఉద్యోగులకు నాణ్యమైన విద్య అందిస్తున్నటువంటి ఈ విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేయడం విడనాడాలా? ముఖ్యమంత్రి గారికి సభా వేదిక ద్వారా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు న్యాయం చేసి తీరాల్సిందే. ఈసారి ఈ టెంట్ వేసినాం కేవలం రెగ్యులరేషన్ అనే ఏకైక ఎజెండా మాత్రమే. అది జరిగితే తప్ప ఈ టెంట్ తీయం. ఖచ్చితంగా పోరాటాన్ని మరింత వేగవంతం చేస్తాం. ఖచ్చితంగా ఈ పోరాటం అనేటువంటిది ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో రాబోయే ఎలక్షన్లలో కూడా బుద్ధి చెప్పేటువంటి అవకాశానికి ఉన్న అన్ని సందర్భాలను కూడా పరిశీలిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank.